నమస్కారం. ఈరోజు మనం రెండు చాలా ఆమ్, మామూలుగా కనిపించే విషయాల గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. ఒకటి కదలిక, అంటే చలనం. రెండోది కొలత.
అవును.
ఇవి మనకు ఎంత సాధారణమంటే వీటి వెనుక ఎంత పెద్ద చరిత్ర, ఎంత సైన్స్ ఉందో మనం పెద్దగా పట్టించుకోం.
నిజమే. ఒక రకంగా చెప్పాలంటే ఈ రెండూ మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి వాడే భాష లాంటివి.
భాషలాంటివా? ఎలా?
ఇప్పుడు చూడండి, ఒక వస్తువు ఎక్కడుంది, ఎంత దూరంలో ఉంది, కదులుతోందా లేక నిశ్చలంగా ఉందా, ఒకవేళ కదులుతుంటే అది ఎలా కదులుతోంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుక్కునే ప్రయత్నంలోనే మానవ నాగరికత ఇంత దూరం వచ్చింది.
చాలా ఆసక్తికరంగా చెప్పారు. ఈరోజు మన విశ్లేషణకు ఆధారం ఒక సైన్స్ పాఠ్యపుస్తకంలోని ఒక చిన్న అధ్యాయం. ఇందులో పిల్లలు తమ సెలవుల ప్రయాణాల గురించి సరదాగా మాట్లాడుకుంటారు.
అవును, ఆ సంభాషణే ఒక అద్భుతమైన ప్రారంభస్థానం.
ఆ చిన్న సంభాషణను పట్టుకుని మనం రవాణా కథ, కొలతల అవసరం, చలనం వెనుక ఉన్న సైన్స్ వీటన్నింటినీ చూద్దాం.
తప్పకుండా. ఆ పిల్లలు చెప్పిన ప్రతి వాహనం వెనక, అంటే రైలు, బస్సు, ఎడ్లబండి, విమానం, వీటన్నిటి వెనక మానవ పరిణామంలో ఒక ముఖ్యమైన ఘట్టం దాగి ఉంది.
అవును, అక్కడి నుండే మొదలు పెట్టదాం. రవాణా కథ. పూర్వకాలంలో ప్రజలు ఎలా ప్రయాణించేవారు?
మొదట్లో నడకే కదా, తమ వీపుపై బరువులు మోసుకెళ్లేవారు.
ఆ తర్వాత జంతువులను వాడుకలోకి తెచ్చారు.
ఖచ్చితంగా. ఇది చిన్న మార్పులా అనిపించినా ఇది మానవ సామర్థ్యాన్ని ఎన్నో రెట్లు పెంచింది. అంటే ఒక మనిషి మోయగల బరువుకు ఒక గుర్రం లాగగల బరువుకు చాలా తేడా ఉంటుంది కదా.
నిజమే.
అయితే నేలపై ప్రయాణం కన్నా ముందే నీటిపై ప్రయాణంలో మానవుడు ఒక పెద్ద ముందడుగు వేశాడు. మన ఆధారంలో చెప్పినట్లు మొదట్లో బోలుగా ఉన్న చెక్క దుంగలను వాడేవారు.
అదెంత తెలివైన ఆలోచన కదా! బరువైన చెక్క నీటిలో తేల్తుందని గమనించి దాన్ని ఒక వాహనంగా మార్చుకోవడం.
అక్కడితో ఆగలేదు. ఆ తర్వాత అనేక చెక్క ముక్కలను కలిపి నీటిలో ఈదే జంతువుల ఆకారంలో పడవలు తయారు చేయడం మొదలుపెట్టారు. ఇది ఆనాటి ఇంజనీరింగ్కు ఒక గొప్ప ఉదాహరణ.
అంటే నదులు, సముద్రాలు అడ్డంకులు కాకుండా దారులుగా మారాయన్నమాట.
అవును, నాగరికతలు వ్యాపించడానికి జలమార్గాలు ఎంతగానో దోహదపడ్డాయి.
ఇక ఆ తర్వాత వచ్చిన ఆవిష్కరణ చక్రం. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. రవాణా రూపురేఖలే మార్చేసింది.
అవును, చక్రం వచ్చాక జంతువులు లాగే బండ్లు వచ్చాయి. దీనివల్ల వ్యవసాయ ఉత్పత్తులను మార్కెట్లకు తరలించడం, పెద్ద పెద్ద రాజ్యాలు ఏర్పడడం ఇవన్నీ సులభమయ్యాయి.
అంటే దాదాపు పంతొమ్మిదవ శతాబ్దం వరకు కొన్ని వేల సంవత్సరాల పాటు జంతువులు, పడవలే ప్రధాన రవాణా సాధనాలుగా ఉన్నాయన్నమాట.
అంతే. ఆ తర్వాత వచ్చింది అసలు సిసలైన విప్లవం, ఆవిరి యంత్రం.
రైళ్లు, ఆవిరి ఓడలు.
ఆవిరి యంత్రం కేవలం ఒక కొత్త రవాణా సాధనాన్ని ఇవ్వలేదు, అది మొత్తం సమాజ నిర్మాణాన్నే మార్చేసింది.
అంతకుముందు ప్రయాణమంటే నెలలు పట్టేది. కాని రైలుతో కొన్ని గంటల్లోనే వందల కిలోమీటర్లు.
అద్భుతం!
ప్రపంచ వాణిజ్యం కొత్త రూపు సంతరించుకుంది. ఒక రకంగా చెప్పాలంటే పారిశ్రామిక విప్లవానికి ఊపిరిపోసింది ఈ ఆవిరి యంత్రమే.
ఆ తర్వాత ఇక ఇరవయవ శతాబ్దంలో ఆటోమొబైల్స్, విమానాలు, ఇలా చూస్తుండగానే అంతరిక్ష నౌకల వరకు వచ్చేశాం.
ఈ ప్రయాణమంతా దూరాన్ని జయించే ప్రయత్నమే. కాని ఇక్కడే అసలు ప్రశ్నొస్తోంది. దూరం అంటే ఏంటి? దాన్ని ఎలా చెప్పాలి?
కరెక్ట్ పాయింట్కొచ్చారు. ఈ ప్రయాణాలన్నీ ఒక ప్రాథమిక ప్రశ్నను లేవనెత్తుతాయి. మనం ఎంత దూరం ప్రయాణించాం? దీనికోసం మన ఆధారంలోని పహేలి మరియు బూజో కథ చూద్దాం.
ఆ ఆ పిల్లల కథ.
అవును, వాళ్ళిద్దరూ క్లాస్లో ఒకే బల్లపై కూర్చుని ఎవరు ఎక్కువ జాగా తీసుకుంటున్నారని గొడవ పడతారు.
చాలా సహజమైన గొడవ. దానికి వాళ్లు కనుక్కున్న పరిష్కారం కూడా అంతే సహజంగా ఉంటుంది. వాళ్ళ దగ్గరున్న గిల్లిదండాతో.
అవును, గిల్లీదండాతో బల్లను కొలవాలని అనుకుంటారు. కొలిచాక బల్ల పొడవు రెండు దండాలు రెండు గిల్లీల పొడవు అని తేలుతుంది.
దాన్ని సరిగ్గా సగం చేసి ఒక గీత గీసి హద్దులు నిర్ణయించుకుంటారు. సమస్య పరిష్కారమైంది అనుకుంటారు.
కాని ఇక్కడే అసలు ట్విస్ట్. కొన్ని రోజుల తర్వాత ఆ పాత గిల్లీదండ సెట్ పోతుంది.
ఓ,
కొత్త సెట్టుతో కొలిస్తే పొడవు వేరేగా వస్తుంది. ఎందుకంటే కొత్త గిల్లీ దండ పాతవాటి సైజులో లేవు. మళ్ళీ గొడవ మొదలవుతుంది.
<laughs> ఇది వింటుంటే అందరి జీవితంలో జరిగేదే.
నిజమే, నాకు చిన్నప్పుడు క్రికెట్ ఆడిన రోజులు గుర్తొస్తున్నాయి. మేం కూడా బ్యాట్తో పిచ్ పొడవు కొల్చేవాళ్లం. బ్యాట్ మారినప్పుడల్లా పిచ్ పొడవు మారిపోయేది.
మీ సమస్య, పహేలీ బూజోల సమస్య, వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకుల సమస్య అన్నీ ఒక్కటే: ప్రామాణికం లేకపోవడం.
స్టాండర్డైజేషన్.
అవును, ఒక కొలత అందరికీ ఒకేలా ఉండాలి. ఎప్పుడు కొల్చినా మారకూడదు. ఆ పిల్లలు చివరికి ఒక దారాన్ని ఉపయోగించి ఈ సమస్యను పరిష్కరించుకుంటారు.
దారంతో బల్ల పొడవును కొల్చి దాని సరిగ్గా సగానికి పావువంతుకు మడవటం ద్వారా ఖచ్చితమైన భాగాలుగా విభజించుకుంటారు.
చాలా తెలివైన పరిష్కారం.
ఈ ప్రామాణికమనే ఆలోచన రాకముందు మనవాళ్లు శరీర భాగాలనే కొలతలకు వాడేవారట కదా? అడుగు, మూర, జాన ఇలాంటివి.
అవును, అవే అందుబాటులో ఉండేవి. ప్రాచీన ఈజిప్ట్లో మోచేతి నుండి మధ్యవేలి కొనవరకు ఉన్న దూరాన్ని క్యూబిట్ అంటే మన మూర అనేవారు.
పిరమిడ్ల నిర్మాణంలో కూడా దాన్నే వాడారంటారు.
అవును, రోమన్లు తమ అడుగును వాడేవారు. మన భారతదేశంలో కూడా అంగుళం, జానా, మోరా ఎప్పటినుంచో వాడుకలో ఉన్నాయి. ఇప్పటికీ మన పూల మార్కెట్లల్లో దండలను మూరతోనే కొలిచి అమ్ముతారు.
నిజమే. అయితే ప్రతి వ్యక్తి శరీర భాగాలు వేర్వేరు పరిమాణాల్లో ఉంటాయి కదా, అప్పుడు గందరగోళం రాదా?
వస్తుంది. అందుకే పెద్ద ఎత్తున వాణిజ్యం మొదలయ్యాక అసలు సమస్య మొదలైంది. ఒక వ్యాపారి తన మూరతో కొలిసి వంద మూరల బట్ట అమ్మాడనుకుందాం.
కొన్నవాడి మూర చిన్నగా ఉంటే అతనికి నష్టం వస్తుంది కదా.
అవును.
ఈ గందరగోళం వర్తకానికి పెద్ద అడ్డంకిగా మారింది. అందుకే అందరూ అంగీకరించే ఒకే ఒక కొలత అవసరమైంది.
ఆ అవసరం నుండే మెట్రిక్ వ్యవస్థ పుట్టింది.
ఖచ్చితంగా. పదిహేడు వందల తొంభైలో ఫ్రెంచ్ శాస్త్రవేత్తలు ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కనుక్కోవాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళు ఏ రాజు చేయి మీదో కాలిమీదో ఆధారపడని ఒక కొలతను నిర్వచించాలని అనుకున్నారు.
అలా పుట్టిందే మెట్రిక్ వ్యవస్థ.
కాలక్రమేణా ఇది ప్రపంచవ్యాప్తంగా ఆమోదం పొంది అంతర్జాతీయ ప్రమాణాల వ్యవస్థగా మారింది. అంటే ఎస్ఐ యూనిట్స్.
ఈ ఎస్ఐ వ్యవస్థ ప్రకారం పొడవుకు ప్రామాణిక యూనిట్ మీటర్. ఒక మీటర్ is equal to వంద సెంటీమీటర్లు. పెద్ద దూరాలకు కిలోమీటర్.
అవును. అయితే సరైన పరికరాలు, ప్రామాణిక యూనిట్లుంటే సరిపోదు. వాటిని సరిగ్గా ఉపయోగించడం కూడా అంతే ముఖ్యం.
మన ఆధారంలో దీని గురించి కూడా చెప్పారు. మొదటిది స్కేలును ఉంచే విధానం. వస్తువుకు సమాంతరంగా దాని పొడవు వెంబడి ఉంచాలి, వాలుగా పెట్టకూడదు.
అది చాలా ప్రాథమికమైన విషయం. కాని చాలాసార్లు స్కేలు సున్నా దగ్గర విరిగిపోయి ఉంటుంది. అప్పుడెలా?
మంచి ప్రశ్న. అప్పుడెలా కొలవాలి?
చాలామంది చేసే పొరపాటదే. సున్నా గుర్తు కనిపించకపోతే దాన్ని వదిలేసి వన్ సెంటీమీటర్ లేదా టూ సెంటీమీటర్ వంటి మరో స్పష్టమైన గుర్తు నుండి కొలత మొదలుపెట్టాలి.
ఓకే.
ఉదాహరణకు, మీరు ఒక సెంటీమీటర్ గుర్తు నుండి కొలవడం మొదలుపెట్టి వస్తువు చివరి అంచు పద్నాలుగు పాయింట్ మూడు సెంటీమీటర్ల దగ్గర ఆగిందనుకుందాం.
హ్మ్.
అప్పుడు అసలు పొడవెంత?
పద్నాలుగు పాయింట్ మూడు కాదు, మనం ఒక సెంటీమీటర్ నుండి మొదలుపెట్టాం కాబట్టి దాన్ని తీసేయాలి. అంటే పద్నాలుగు పాయింట్ మూడు మైనస్ ఒకటి పాయింట్ సున్నా పదమూడు పాయింట్ మూడు సెంటీమీటర్లు అవుతుంది.
కరెక్ట్. ఇక మూడోది చాలా ముఖ్యమైనది, కంటి స్థానం.
అవును, పారలాక్స్ ఎర్రర్ అంటారు దీన్ని.
మనం రీడింగ్ తీసేటప్పుడు కన్ను ఖచ్చితంగా గుర్తుకు లంబంగా, అంటే పైనుంచి చూడాలి. పక్కనుండి చూస్తే రీడింగ్ తప్పుగా కనిపిస్తుంది.
ఇది మనం కార్ స్పీడోమీటర్ చూసేటప్పుడు గమనించవచ్చు. డ్రైవర్ సీట్లోంచి చూస్తే ఒక స్పీడ్, పక్క సీట్లోంచి చూస్తే ఇంకో స్పీడ్ కనిపిస్తుంది.
సరిగ్గా అదే. ఆ చిన్న తేడానే పారలాక్స్ ఎర్రర్.
ఇప్పటివరకు మనం సరళ రేఖల గురించి మాట్లాడాం. మరి వక్రరేఖ అంటే వంకరగా ఉన్న గీత పొడవును స్కేల్తో ఎలా కొలుస్తాం?
దానికి కూడా ఒక సులువైన పద్ధతుంది, దారాన్ని ఉపయోగించడం.
దారామా?
అవును. దారాన్ని వక్రరేఖ వెంబడి జాగ్రత్తగా పరుస్తూ వెళ్ళాలి. రేఖ ముగిసే చోట దారంపై ఒక గుర్తు పెట్టుకుని ఆ తర్వాత దారాన్ని నిటారుగా చేసి స్కేల్తో కొలిస్తే సరిపోతుంది.
అద్భుతం! ఇప్పటివరకు ఒక వస్తువు ఎంత పొడవుంది, అది ఎక్కడ ఉంది అని కొలవడం గురించి మాట్లాడాం. కాని మన చుట్టూ ఉన్న ప్రపంచంలో వస్తువులు ఒకే చోట స్థిరంగా ఉండవు కదా?
ఉండో, కదులుతూ ఉంటాయి.
అవును. అసలు ఒక వస్తువు కదులుతోంది అని మనం ఎలా చెప్పగలం? ఇక్కడే చలనం అనే భావన వస్తుంది.
చాలా సరైన ప్రశ్న. మన పాఠ్యపుస్తకం ప్రకారం కాలంతో పాటు ఒక వస్తువు తన స్థానాన్ని మార్చుకుంటే అది చలనంలో ఉన్నట్లు.
సరే, అందులో మొదటి రకం సరళ రేఖీయ చలనం, రెక్టిలేనియర్ మోషన్.
పేరులోనే ఉంది, ఒక వస్తువు సరళ రేఖలో, అంటే తిన్నగా ప్రయాణించడం. ఉదాహరణకు థంగరస్తపై వెళ్లే కారు, పరేడ్లో సైనికులు.
చెట్టు నుండి కింద పడుతున్న పండు కూడా.
కరెక్ట్. ఇక రెండోది వృత్తాకార చలనం, సర్క్యులర్ మోషన్. ఒక వస్తువు ఒక స్థిర బిందువు చుట్టూ వృత్తాకార మార్గంలో తిరగడం.
ఫ్యాన్ రెక్కల కదలిక, గడియారంలోని ముల్లుల కదలిక, ఇవన్నీ ఉదాహరణలుగా చెప్పొచ్చు కదా?
ఎస్ ఖచ్చితంగా. ఇక్కడ ముఖ్యంగా గమనించాల్సిందేంటంటే ఆ స్థిర బిందువు నుండి వస్తువు దూరం ఎప్పుడూ మారదు.
ఓకే. ఇక మూడో రకం ఆవర్తన చలనం.
Periodic motion. ఒక చలనం నిర్దిష్ట కాల వ్యవధిలో పదే పదే పునరావృతమైతే దాన్ని ఆవర్తన చలనమంటారు. గోడగడియారంలోని లోలకం అటూ ఇటూ ఊగడం.
పిల్లలు ఊయల ఊగడం.
అవును, గిటార్ తీగను మీటినప్పుడు అది చేసే కంపనం. ఇవన్నీ ఆవర్తన చలనాలే.
ఈ వర్గీకరణ వింటుంటే నాకొక సందేహం వస్తోంది. ఒక వస్తువు ఒకే సమయంలో ఒకటి కంటే ఎక్కువ రకాల చలనాలను ప్రదర్శించగలదా?
అద్భుతమైన ప్రశ్న. ఖచ్చితంగా ప్రదర్శించగలదు. వాస్తవ ప్రపంచంలో వస్తువులు తరచుగా అలానే కదులుతాయి.
ఉదాహరణకు?
నేలపై దొర్లుతున్న బంతిని తీసుకోండి. అది ముందుకు వెళుతుంది.
అది సరళరేఖీయ చలనం.
అదే సమయంలో తన చుట్టూ తాను తిరుగుతుంది.
దాన్ని భ్రమణ చలనం.
రొటేషనల్ మోషన్ అంటాం. అవును, కుట్టు మిషన్ కూడా ఒక మంచి ఉదాహరణ. దాని చక్రం వృత్తాకార చలనంలో తిరుగుతుంది. అదే సమయంలో సూది పైకి కిందికి
ఆవర్తన చలనంలో కదులుతుంది. వావ్! అంటే మనం రోజూ చూసే సాధారణ విషయాల్లోనే ఇంత ఫిజిక్స్ దాగి ఉందన్నమాట.
నిజమే. ఒక సైకిల్ చక్రం తీసుకోండి. చక్రం మధ్యలో ఉన్న అక్షం ముందుకు సరళ రేఖలో వెళుతుంది. చక్రం అంచుమీద ఉన్న ఒక బిందువు వృత్తాకారంలో తిరుగుతుంది. కాని నేల మీద నిలబడి చూసే వ్యక్తికి ఆ బిందువు ఒక క్లిష్టమైన వక్రమార్గంలో ప్రయాణిస్తున్నట్లు కనిపిస్తుంది.
అంటే చలనమనేది మనం ఎక్కడ నుండి చూస్తున్నామనే దానిపై కూడా ఆధారపడి ఉంటుంది.
ఖచ్చితంగా.
కాబట్టి ఈరోజు మన విశ్లేషణను ముగించే.